శివరాత్రికి తొలిసారి ఉపవాసం ఉంటున్నారా? ఏం తినాలి? ఏం తినకూడదు? మార్చి 8న మహారాత్రి హిందువులకు అత్యంత పవిత్రంగా భావించే రోజు ఇది. శివుడు పార్వతి వివాహం జరిగినందున ఈ రోజును శివశక్తి కలయికగా జరుపుకుంటారు. అందువల్ల mahashivratri శివ భక్తులకు చాలా ప్రత్యేకమైనది. హిందూ విశ్వాసాల ప్రకారం mahashivratri రోజున ఉపవాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున భక్తులంతా ఉపవాసాలు ఉంటారు. అయితే మొదటిసారి ఉపవాసం ఉండేవారిలో కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. ఏం తినాలి, ఏం తినకూడదో అర్థం కాదు. sivarathri పండగ ఉపవాసంతో పూర్తవుతుంది. రాత్రంతా జాగారం కూడా ఉంటారు. అయితే కొందరు ఏమాత్రం తినకుండా ఉపవాసం ఉంటారు. మంచి నీళ్లు తప్ప ఏమీ ముట్టరు. కానీ అనారోగ్యంతో ఉన్నవారు పండ్లు, పళ్ల రసాలు వంటివి తీసుకోవచ్చు. mahashivratri ఉపవాసం పాటించే వారు పొరపాటున కూడా ఉల్లి, వెల్లుల్లి తినకూడదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు బియ్యం, గోధుమలు, బార్లీ, చిరుధాన్యాలు, మొక్కజొన్న, వేరుశెనగ, శనగలు, రాజ్మా, బఠానీలు మొదలైనవి కూడా తినకూడదు. sivarathri ఉపవాసం చతుర్దశి తిథి నాడు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ముగుస్తుంది. మీరు పూర్తిగా ఉపవాసం ఉంటే మాత్రం ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. నీళ్లు కూడా ముట్టకూడదు. అంత కఠిన ఉపవాసం చేయాలి. అనారోగ్య సమస్యలున్నవారు ఉపవాసం ఉండకపోవడమే మంచిది. mahashivratri రోజున ఉపవాసం ఉండేవారు సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. శివపార్వతులతో సహా ఇతర దేవతలను పూజించాలి. mahashivratri నాడు ఉపవాసం ఉన్నానని దేవుడి ముందు ప్రతిజ్ఞ చేయాలి. ఇలా ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.